మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి శ్రావణ శుక్ల పౌర్ణిమ తొమ్మిదో తారీఖు రాబోతుంది శ్రావణ శుక్ల పౌర్ణమి రోజు మనకు ఎంతో మంచి ప్రసిద్ధమైనటువంటి రోజు ఎందుకంటే పౌర్ణమి శ్రావణ మాసం శ్రవణ నక్షత్రం ఆ రోజు పువ్వు వికసించినట్టుగా జీవితంలో ప్రతి ఒక్కటి వికసిస్తుందని చెప్పి శాస్త్రం ఆ రోజు మనస్ఫూర్తిగా చేసేటువంటి ప్రతి కార్యం వికసిస్తుంది ఆ రోజు చేసేటువంటి ముఖ్యమైనటువంటి విషయాల్లో ముఖ్యంగా రాఖీ పండగ ఆ రోజు ఉంది రాఖీ పండుగ రోజున మన యొక్క ఎవరైతే ముఖ్యంగా యొక్క చిన్నవారైనటువంటి మన ఇంట్లో మన తోడబుట్టినటువంటి వారికి తత్సంబంధికులకి వారికి చిన్నవారైనా పెద్దవారైనా సరే వారికి రాఖీ కట్టడం మరియు అదేవిధంగా స్త్రీలు ముఖ్యంగా వచ్చినప్పటికీ రాఖీ కట్టడం మరియు అదేవిధంగా సోదరుడికి ఆ యొక్క రాఖీ ద్వారా తన యోగక్షేమాలతో ఉండాలి అని చెప్పి పూర్తిగా కోరుకోవటం అనేది జరుగుతుంది ఈ యొక్క శ్రావణ పౌర్ణమి రోజు ముఖ్యంగా వచ్చినప్పటికీ రాఖీ పౌర్ణమి రోజు వచ్చినప్పటికీ చేయాల్సినటువంటి పనుల్లో ముఖ్యంగా వచ్చినప్పటికీ అమ్మవారిని పూజించడం అదేవిధంగా నివేదన చేయడం ఆ నివేదనతో పాటు వచ్చినటువంటి తమ్ముడికి ఉన్న అన్నకి కానీ బంధనం కట్టడం ఎందుకంటే ప్రతి మనిషి కంకర బంధనమే ఉంటారన్నమాట అంటే వచ్చే సంవత్సరం వరకు యోగక్షేమాలతో ఉండాలి ఆయుష్తో ఉండాలి నీకు ఎటువంటి కష్టాలు రాకుండా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకునేటువంటి వారు మంచి హృదయంతో కోరుకునేటువంటి వారు చెప్పేటువంటి ప్రతి మాట పూర్తిగా నిజమవుతూ ఉంటుంది ఎందుకంటే మనస్సులో ఏది పెట్టుకోకుండా అంటే నిష్కల్మకంగా చెప్పేటువంటి మాట ఏదైనా సరే పూర్తిగా నిజమవుతుంది చెప్పి శాస్త్రంలో చెప్పడం జరిగింది అదే విధంగా వచ్చినప్పటికీ ఆ యొక్క పసుపు కుంకుమలో మరే విధంగా అక్షంతలు అక్షతలతో దీవించి మనకన్నా చిన్నమైన చిన్నమైనటువంటి వారితో లేకపోతే దీవెనలు తీసుకొని ఆ యొక్క హారతులు కళ్ళకద్దు మరి వారు సుఖ సంతోషాలతో ఉండేటువంటి పూర్తిగా మనస్ఫూర్తిగా దీవించేటువంటి రోజు ఈ రోజున వేదాలు చదివేటటువంటి వారు ముఖ్యంగా ఉపకర్మలు చేయటం అనేది కూడా ఉంటుంది అదేవిధంగా యజ్ఞోపవీత ధారణ చేసుకోవటం కూడా చాలా మంచి దినంగా కూడా చెప్పడం జరుగుతుంది యజ్ఞోపవీతాన్ని మార్చుకోవడానికి కూడా ఈ యొక్క శ్రావణ శుక్ల పూర్ణిమకి ఎంతో విశిష్టమైనటువంటి రోజు ఇక అన్ని అన్ని విధమైనటువంటి కర్మలు చేయటానికి ముఖ్యంగా వచ్చినప్పటికీ ఎటువంటి మంచి కర్మలు చేయటానికి కర్మ అంటే కార్యం ఏ కారమం చేయడానికి కూడా చాలా ముఖ్యమైనటువంటి ఇది ఇదే ఈ రోజు నా లగ్నంలో ఉత్తంగా పది గంటల యాభై నిమిషాల నుంచి పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు కూడా చాలా మంచి దినంగా కూడా చెప్పడం జరుగుతుంది ఇదో రో ఇదే రోజున హైగ్రేవ జయంతి అనేది కూడా ఉంటుంది హైగ్రీవుడు వచ్చేటప్పటికి శ్రీ మహావిష్ణువు హైగ్రీవుడు ఇక్కడ ఒక రాక్షసుడు ఎవరైతే అమ్మవారిని వరం కోరుకోమో వరం అమ్మవారి గురించి చేసినటువంటి ఏదైతే తపస్సును మించి అమ్మవారి ప్రత్యక్షం అవడం జరుగుతుంది అమ్మవారిని ఏమని వరం కోరుకోమన్నప్పుడు ఈ యొక్క రాక్షసుడు తనకి మరణం లేకుండా వరం ఇవ్వమని అడుగుతాడు అప్పుడు అమ్మవారు నీకు మరణం లేకుండా వరం ఇవ్వడం కోరు ఇవ్వ కుదరదు ఇంకొక వరం కోరుకోమన్నప్పుడు నాకు గుర్రం తలతో ఉండేటువంటి ఒక మనిషి ద్వారా నాకు మరణం పొందేటట్లుగా వరం ఇవ్వమని అడుగుతాను అప్పుడు సరే అని చెప్పి చెప్పడం జరుగుతుంది అమ్మవారు తర్వాత కాలంలో ఈ యొక్క రాక్షసుడు ఉన్నటువంటి ఇంద్రాది దేవతలను పీడిస్తూ వారిని కష్టపెడుతూ ఉండటం ద్వారా ఇంద్రాది దేవతలు స్వామివారిని శ్రీ మహావిష్ణువుని శరణు వేరడం జరుగుతుంది శరణు వేడిన తర్వాత అక్కడ ముఖ్యంగా వచ్చినప్పటికీ స్వామివారు వెళ్ళి తనతో ఆ రాక్షసుడితో యుద్ధం చేయడానికి ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటారు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆ యొక్క రాక్షసుడిని సంహరించడం అనేది జరగదు అప్పుడు స్వామివారు యుద్ధం చేసి చేసి అలిసిపోతారు అలసిపోయి సొంబెల్లి పడిపోతారు సొమ్మశెల్లి పడిపోయిన తర్వాత స్వామివారిని ఎలాగైనా సరే యుద్ధంలోకి మళ్ళీ పొరిగొలపాలి అని చెప్పేసి ఇంద్రాది దేవతలు మరియు అదేవిధంగా ఈశ్వరుణ్ణి అడుగుతారు తన యొక్క సహాయం అడిగినప్పుడు తన చేతికి దగ్గరగా ఉన్నటువంటి ఆ బాణం ఏదైతే ఉంటుందో ఆ విల్లులో బాణం గుచ్చుకొని ఉంటుంది బాణం ఉన్నప్పుడు ఆ బాణాన్ని ఏదైనా ఒక పురుగు కానీ కేటగాన్ని కానీ వెళ్ళి స్వామివారిని లేపాలంటే ఎవరికైనా సరే ఎందుకంటే ఉగ్ర రూపంలో ఉన్నారు కాబట్టి స్వామివారిని నిద్ర లేపడం అనేది చాలా కష్టం కాబట్టి ఆ నిద్ర లేపడానికి ఒక పురుగును పంపిద్దాం వెళ్ళి ఆ పురుగు స్వామివారిని కొడితే దానికి అలికిడై స్వామివారు లేస్తారని చెప్పి అనుకుంటారు సరే స్వామివారి దగ్గరికి ఒక పురుగును పంపిస్తారు ఆ పురుగును పంపించినప్పుడు ఆ పురుగు వెళ్ళి స్వామివారికి చేతిని కుడుతుంది ఆ చేతిలో ఉండేటువంటి వింటి నారం ఏదైతే ఉంటుందో వింటి నారని స్వామివారు వదలటం ఆ బాణం వెళ్ళి స్వామివారికి శిరస్సును ఖండిస్తుంది శిరస్సుని ఖండించినప్పుడు ఆ యొక్క శిరస్సును తీసి గుర్రపు శిరస్సుని పెడతారు అప్పుడు గుర్రపు శిరస్సుతో కలిగినటువంటి స్వామివారు యుద్ధం చేసేసి స్వామివారు గెలవడం జరుగుతుంది ఇదే హైగ్రేవ జయంతి హైగ్రేవ జయంతి జరిగింది కూడా వచ్చినప్పటికీ మనకు శ్రావణ శుక్ల పౌర్ణమి రోజు జరిగింది అన్నమాట సో ఆ యొక్క రాక్షసుని వధించడం ద్వారా స్వామివారు ఈ యొక్క భూమండలాన్ని పరిరక్షించారు అని చెప్పి శాస్త్రం చెప్తోంది అదేవిధంగా ఉపకర్మలు చేయటం వేదవ్యసనం చేయటం ఈరోజు చాలా ముఖ్యమైనది ఎవరైతే మంత్రోపదేశం తీసుకోవాలనుకుంటున్నారో మంత్రోపదేశాన్ని కూడా తీసుకోవటానికి ఈ శ్రావణ శుక్ల పౌర్ణమి అనేది కూడా చాలా మంచి తిథిగా కూడా చెప్పడం జరుగుతుంది స్వస్తి